Hi hello welcome to our channel. నేను మిసిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం part one zero four. Hey Dharani అంటూ ఆమె భుజాన్ని తన వైపుకి తిప్పుకున్నాడు గగన్. ఉలిక్కిపాటుగా గట్టిగా కళ్ళు మూసి ఏడుపు కంట్రోల్ చేసుకుంటూ అతన్ని చూసింది ధరణి. ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు ఆమె కళ్ళలోకి చూస్తూ. నేనెందుకు ఏడుస్తాను, నేను ఏడవట్లేదు అంటూ ముఖం పక్కకు పెట్టుకుంది ధరణి. ఆమె కంటి కొన నుంచి జుట్టులోకి కన్నీటి చుక్క వెళ్ళిపోయింది. అక్కడ చేతితో తడిమి, మరి దీన్నేమంటారు అన్నాడు ఆమె వేలిగా ఉన్న తడి చూపిస్తూ. ఒక్కోసారి పక్కకు పడుకుంటే కళ్ళలో నుంచి నీళ్లు వస్తాయి అని చెప్పింది ధరణి. మరి నాకెప్పుడూ రాలేదే, నీకెలా వచ్చాయి అని అడిగాడు గగన్. అతని వైపు చూడకుండా పక్క చూపులు చూస్తోంది ధరణి. అతను సరిగ్గా పడుకుని ఆమెని తన వైపుకు తిప్పుకున్నాడు. ఏమైంది అని అడిగాడు ఆమె చెంప మీద చేయివేసి. ఏమీ లేదు అని అంది మూతి బిగించి ధరణి. You know, దీన్నే అలగడం అంటారు అని గగన్ అనగానే కళ్ళు ఎత్తి చూసింది ధరణి అతని వంక. ఇప్పుడు నేను అలగలేదు అని అంది చిన్నగా. అబద్ధం చెప్పకు అంటూ ధరణి గడ్డం కింద చేతిని పట్టి ఆమె కళ్ళల్లోకి చూశాడు గగన్. నిజంగా నేనంటే మీకు ఇష్టం లేదా అని అడిగింది ధరణి. ఏడుపొచ్చేలా ఉంది ఆమె ముఖం. ఎవరన్నారు అని అడిగాడు గగన్. మీరే కదా అన్నారు. నేనా? ఎప్పుడూ? ఇందాక. నువ్వంటే నాకు ఇష్టం లేదు ధరణి అని అన్నానా అని అడిగాడు గగన్. నిజానికి ఆమె ఏడుపు అతనికి చిరాకు కోపమో రావాలి, కానీ అదేమీ రావట్లేదు. ఆమె ఏడుస్తుందని తెలియగానే ఓదార్చేలా అతని మనసు ప్రేరేపిస్తోంది. ఇష్టమని అలా చెప్పలేదు కదా మీరు అని అడిగింది ధరణి. నాకు ఎక్స్ప్రెస్ చేయడం రాదు, అర్థమైందా? మమ్మీ ఎవరిని పెళ్లి చేసుకోమన్నా చేసుకోను కదా, నువ్వు నచ్చకుండా పెళ్ళి ఎలా చేసుకుంటాను అని అన్నాడు గగన్. అతన్నే చూస్తుంటే ఇప్పటికైనా ట్యాప్ కట్టేయ్ అన్నాడు సీరియస్గా. నేనేం ఏడవలేదు. ఆమె కావలసిన ఆన్సర్ వచ్చేసరికి ధరణి తృప్తిగా ఫీల్ అయింది. ఒక్కసారి మన మనసు ఏమి ఆలోచిస్తుందో మనకే అర్థం కాదు, ఏమి కోరుకుంటుందో ఇక అసలే అర్థం కాదు. సరే ఏడవలేదు, నేను నమ్మాను, ఇక పడుకో అని అన్నాడు గగన్. నిజంగా మీకు ఇష్టం లేదు కదా, అప్పుడే నా మీద ఇష్టం తగ్గిపోయింది కదా అని మూత ముడుచుకుని చిన్నపిల్లలా అడుగుతోంది ధరణి. నీకెందుకలా అనిపించింది? సీరియస్గా చూశాడు గగన్ ఆమె వంక. మీరు నాకెప్పుడు ఇంత దూరంగా లేరు, వద్దన్నా దగ్గరగానే ఉండేవారు, ఇప్పుడు రోజు రోజుకి దూరం అవుతున్నారు అంది ముఖమంతా మడిచి.
ఇంకా అని అడిగాడు. ఇంకా అంతే అంది ధరణి. గగన్ ముఖంలో చిరునవ్వు అంతకంతూ పెరుగుతోంది. మీ లేడీస్ మైండ్ ఉందే అంటూ ధరణి కనుత దగ్గర చేతిని పెట్టి, మీ మైండ్లో ఏముందో తెలుసుకోవడం చాలా క్రిటికల్ సబ్జెక్ట్. అరే లైక్ చేసి దగ్గరికి వస్తే మనసు లేదు ఫీలింగ్స్ లేవు అంటారు. ఫీలింగ్స్కి వాల్యూ ఇచ్చి దూరం అయితే ఇష్టం లేదు ప్రేమ లేదు అంటారు. ఏం చేయాలి మిమ్మల్ని? ఫ్లోలో అందరినీ అన్నాను కాదు కాదు కేవలం నిన్నే అంటున్నాను అని సూటిగా చూశాడు గగన్. అప్పుడేదో తెలియక అని అంది ధరణి నసుగుతూ. మరి ఇప్పుడు తెలుసా అని అన్నాడు గగన్. ఏం మాట్లాడకుండా అతన్నే చూస్తుంది Dharani. Wife and husband equal అని అనుకుంటే హస్బెండ్ ఏ దగ్గరికి రావడం లేదు, రానవసరం లేదు, వైఫ్ కూడా అతని కోసం ఏదేమైనా చెయ్యొచ్చు అని అన్నాడు గగన్. అతని చూపులకి కళ్ళు దించేసింది ధరణి. అతని మాటల్లో అర్థం ఆమెకి బోధపడింది. నీ మనసులో ఏమనుకుంటావో నాకు ఇప్పటికీ అర్థం కాదు ఒక్కోసారి. కంఫర్ట్గా ఉన్నావా నా దగ్గర అని అతను అంటుంటే వెంటనే కంగారుగా అతన్ని చూసింది ధరణి. నేను ఎక్స్ప్రెసివ్ కాదు అని అంది ఆమె చిన్నగా. నాకు కూడా మాటలు చెప్పడం రాదు అని అన్నాడు గగన్. మీరంటే చాలా ఇష్టం నాకు, మీకు చెప్తేనే తెలుస్తుందా అని అతన్నే చూస్తూ అడుగుతోంది ధరణి. సేమ్ డైలాగ్ అన్నాడు గగన్ కళ్ళు ఎగరేస్తూ. నోరు తెరిచింది ధరణి. అన్నీ అర్థం కాకుండా మాట్లాడకండి అని అంది ఆమె. ఎందుకు తిక్కగా మాట్లాడి అడ్డదిడ్డంగా థింక్ చేసి టైం వేస్ట్ చేస్తావు అన్నాడతను కసురుతూ. మీతో ఎంతసేపు మాట్లాడినా నేను తెలుసుకోవాల్సింది ఎప్పటికీ తెలియదు. అన్నిటికంటే ఉత్తమమైనది ఏంటంటే ఏది ఆలోచించకుండా ప్రశాంతంగా బుద్ధిగా ఉండడమే అని ఉక్రోషంగా చెప్పింది Dharani. I like it Dharani అంటూ ఆమెను దగ్గరికి లాక్కొని ఆమె మెడవంపులో ముఖం దాచాడతను. నేను ఎంత భయపడిపోయానో తెలుసా మీకు అంటూ అతని చెంప మీద చేయి వేసింది ధరణి. ఇప్పుడు కొట్టించుకోవాలనుందా నీకు అని అన్నాడు ఆమె మెడవంపులో అతని గుర్తు ఇస్తూ. నాకేమైనా సంతోషమా మీతో కొట్టించుకోవాలని తిట్టించుకోవాలని అని అంది అతని నుంచి దూరం జరుగుతూ. నిజానికి ధరణికి కోపం వచ్చింది, కానీ ఆమెకే తెలియట్లేదు పాపం. ఆమె నడుము పట్టి దగ్గరికి లాక్కుంటూ కోపం వస్తుందా అని అన్నాడు. అవును అని అంది ధరణి. నీ కోపం తగ్గిస్తా వెయిట్ అంటూ ఆమె పెదవుల మీద ముద్దు పెట్టాడు. తగ్గలేదు అంది అతని ప్రేమని ఇంకా ఇంకా కోరుకుంటూ. ఆమెను దగ్గరికి లాక్కుని పడుకో లేట్ అయింది అని అన్నాడు ఆమె ఆరోగ్య స్థితి గుర్తు చేసుకుని. అతని భుజం మీద తలపెట్టుకుంది ధరణి.
అతని శరీరం నుంచి వచ్చే పరిమళం ఆమెని తాకుతోంది. ఏవండి అని అంది తన్మయత్వంగా. ఆమె నుదుటిన పెదవులు నిలిపి ఆమె భుజం తడుతూ ఉన్నాడు అతను. అతన్ని గాఢంగా హత్తుకుని కళ్ళు మూసుకుంది ధరణి. నిద్ర పట్టలేదు గగన్కి. ఆమెనే చూస్తూ ఉన్నాడు. ఆమె ముక్కుకి కనీ కనిపించని ముక్కెర మీద ముద్దు పెట్టాడు. అప్పటికే బోలెడు టాబ్లెట్స్ మింగి బజ్జుంది ధరణి. ఆమె పాపిటి పక్కన వేసిన బ్యాండేజ్ సున్నితంగా తడిమి కళ్ళు మూసుకున్నాడు గగన్. టెర్రస్ మీద చల్లగాలి టేబుల్ వేసుకుని మూడు వైపులా కూర్చున్నారు Ramarao, Surya, Ashok. Uncle really sorry అని చెప్పాడు సూర్య. అప్పుడే తాగింది ఎక్కగానే. ఎందుకు సూర్య అని అడిగాడు రామారావు. వాళ్ళిద్దరిని చూస్తూ నవ్వుకున్నాడు అశోక్. మీకు ఇష్టం లేకుండా దాత్రిని తీసుకువచ్చాను కదా, అందుకే అంకుల్ అంటూ ఇంకో గ్లాస్ తాగాడు సూర్య. దానికి నేనేం బాధపడట్లేదు సూర్య, నీకున్న ఆవేశం వల్ల నా స్వీటీ బాధపడుతుందేమోనని ఆ ఒక్క కంగారు తప్ప ఇంకేం లేవు అని అన్నాడు రామారావు. నోనో అంకుల్, దాత్రి నాకు చాలా ఇష్టం, తన మీద నేను కోప్పడినసలు, ప్రామిస్ అంకుల్ అంటూ తల మీద చేయి పెట్టుకుని ముద్దు ముద్దుగా చెప్పాడు సూర్య. అరే మీ మామ అల్లుళ్ళ సెంటిమెంట్ సీన్స్ ఆపండిరా అన్నాడు గ్లాస్ నోటి దగ్గర పెట్టుకుని అశోక్. ఓకే డాడ్, అవును డాడ్, మీ ఇద్దరికి ఆంటీ దగ్గర మీ ఇద్దరికి పర్మిషన్ వచ్చిందా అని అడిగాడు సూర్య. కాళ్ళ వేళ్ళ పడి పర్మిషన్ ఇచ్చారా, నువ్వు ఎంతైనా లక్కీరా సూర్య, నా స్వీటీ తల్లి నీకు పర్మిషన్ ఇచ్చింది అని అన్నాడు Ashok. Yeah dad, I'm very lucky అన్నాడు సూర్య ఫోజు కొడుతూ. నోనో అల్లుడు, తర్వాత ఉంటుంది నీకు, స్వీటీ not innocent girl అని చెప్పాడు రామారావు కొంచెం తూగుతూ. అంకుల్ మీరు పొరపాటు పడుతున్నారు, దాత్రి వెరీ స్వీట్ గర్ల్ అని అన్నాడు సూర్య తన్మయత్వంగా. Sweety girl very dangerous daring girl, నీ భవిష్యత్ నాకు తెలుసు అల్లుడు అని అన్నాడు రామారావు. అల్లుడు I really like it uncle అంటూ సాగదీస్తూ చెప్పాడు సూర్య. రేయ్ టాపిక్ మార్చండిరా అన్నాడు అశోక్. అవునవును, కొంచెం సేపు వైఫ్ మ్యాటర్ పక్కన పెట్టేయాలి అని అన్నాడు రామారావు తాగి గ్లాస్ టేబుల్ మీద పెడుతూ. ఇంకేం మాట్లాడాలి అంకుల్, you mean love అని అడిగాడు సూర్య. నాకు అలాంటి ప్రేమ కహానీలు లేవు సూర్య అని అన్నాడు రామారావు నవ్వుతూ.
వెరీ షేమ్ అంకుల్ అంటూ దీనంగా మొహం పెట్టాడు సూర్య. మీ డాడీకి లవ్ స్టోరీ ఉంది సూర్య అని రామారావు అనగానే అశోక్ కాస్త చిరునవ్వు నవ్వాడు. Wow dad, who is she అని అడిగాడు సూర్య సంబరంగా. ఊహల్లోకి వెళ్ళిపోయి గాల్లో చూస్తున్నాడు అశోక్. ప్రేమించిన అమ్మాయిని తలుచుకుంటే ఎప్పుడైనా మన ముఖం మీద చిరునవ్వు రావాలి. She very beautiful అంటూ కొంచెం చిరునవ్వు కొంచెం బాధ కలిపి చెప్పాడు అశోక్. ఎవరు డాడ్ అని అడిగాడు సూర్య చాలా క్యూరియాసిటీతో. నో నో నేను చెప్పను అంటూ ఇంకో గ్లాసు తాగి చైర్లో వెనక్కి వాలాడు అశోక్. డాడ్ ప్లీజ్ చెప్పండి అని రిక్వెస్ట్ చేశాడు సూర్య. నో సూర్య, చెప్పలేను, చెప్పను కూడా, నాకు నిద్ర వస్తుంది అంటూ చైర్లో నుంచి లేచి వెళ్ళిపోయాడు అశోక్. అంకుల్ మీకు తెలుసా అని అడిగాడు సూర్య. తెలుసు అన్నాడు రామారావు చైర్లో వెనక్కి జారపడి. చెప్పండి అంకుల్, మా డాడీ లవ్ స్టోరీ అని అడిగాడు సూర్య. నాకు కూడా సరిగ్గా తెలియదు సూర్య, మీ డాడీ లవ్ లైఫ్ అయిపోయిన తర్వాత నేను పరిచయమయ్యాను అన్నాడు రామారావు సూర్యని చూస్తూ. మీకు తెలిసే ఉంటుంది కదా అంకుల్ అని గడ్డం కింద చేతిని పెట్టుకుని అడిగాడు సూర్య. బ్రీఫ్గా చెప్పేస్తా, ఎందుకంటే మీ డాడీ కూడా నాకు అలాగే చెప్పాడు కాబట్టి అని అన్నాడు రామారావు. అలాగేనన్నట్టు బుద్ధిగా తల ఊపాడు సూర్య. మీ డాడీ మీ డాడీ ఫ్రెండ్ ప్రకాష్ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. వీళ్ళిద్దరూ ఒకే కాలేజీలో చదివారు. వీళ్ళ క్లాస్మేట్ మాలవిక అంటే మీ డాడీకి ఇష్టం, చాలా ప్రేమించేశాడు. ఆ విషయం మీ డాడీ ఎవరితో చెప్పలేదు. ఫస్ట్ మాలవిక ఒప్పుకున్న తర్వాత ప్రకాష్కి చెప్పాలి అనుకున్నాడు. కానీ మీ డాడీకి తెలియని విషయం ఏంటంటే ప్రకాష్కి మాలవికకి ఒకరంటే ఒకరికి ఇష్టం. వాళ్ళు లైఫ్లో సెటిల్ అయ్యి పెళ్లి చేసుకోవాలని కూడా అనుకున్నారు. అదే విషయం మీ డాడీతో చెప్పాడు ప్రకాష్. అప్పుడు మీ డాడీ సైలెంట్గా ఉండిపోయాడు. అంతకంటే ఇంకేం చేయలేడు కదా. కానీ మీ డాడీకి తెలియని విషయం ఏంటంటే ప్రకాష్ మాలవిక ఇంట్లో వాళ్ళని అడిగి వాళ్ళు ఒప్పుకోకపోతే బ్రతిమాలి ఒప్పించుకుని పెళ్లి చేసుకోవాలనుకున్నారు. అటు మాలవిక ఫ్యామిలీ ఒప్పుకోలేదు, ఇటు ప్రకాష్ ఫ్యామిలీ ఒప్పుకున్నా కానీ మాలవిక అంటే వాళ్ళకి ఇష్టం లేదు. మీ డాడీ అప్పుడు ఊర్లో లేకపోవడం వల్ల ప్రకాష్ మాలవిక పెళ్లి జరిగిపోయింది. మీ డాడీ వచ్చేసరికి ఇదంతా తెలిసి ప్రకాష్ మీద కోపం పెంచుకున్నాడు. నిజానికి మీ డాడీకి ప్రకాష్ మీద కోపం ఏమీ లేదు. మాలవిక దూరమైన బాధతో వాళ్ళు పెళ్లి చేసుకున్న విషయం ప్రకాష్ చెప్పలేదని వంక పెట్టుకుని ఆ రోజు నుంచి ప్రకాష్కి దూరంగా వచ్చేశాడు. వాళ్ళిద్దరూ చాలా బెస్ట్ ఫ్రెండ్స్. కానీ చూసావా, కొన్ని కారణాల వల్ల విడిపోవాల్సి వచ్చింది. మాలవిక అంటే చాలా ఇష్టం మీ డాడీకి. ఆమె హుందా, మంచితనం అన్నీ చూసి ఆమె మీద ఇష్టం పెంచుకున్నాడు. అంతే గౌరవం కూడా, అంతకంటే అభిమానం కూడా. కానీ మాలవికకి ప్రకాష్ అంటే ప్రాణం. ఇది టోటల్ స్టోరీ, నీకు అర్థమైందనే అనుకుంటున్నాను అని అన్నాడు రామారావు.
మా డాడీ లైఫ్ కూడా నాలాగే జరిగిపోయిందన్నమాట, సేమ్ తండ్రి కొడుకులతో అంటూ నిట్టూర్చాడు సూర్య. అంటే అని రామారావు అడగ్గానే ధరణి గురించి చెప్పకుండా ఉండలేకపోయాడు సూర్య. ఎవరికి ఏది దక్కాలో వాళ్ళకి అదే దక్కుతుంది సూర్య అంటూ సూర్య భుజం తట్టి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు రామారావు. కావాలని ధరణి గురించి అశోక్ ఎందుకు టాపిక్ డైవర్ట్ చేసేవాడో అర్థమైంది సూర్యకి. ఫ్రెండ్ కొడుకు మీద ప్రేమ బాగానే ఉంది అని గగన్ని తలుచుకున్నాడు సూర్య. ధరణి ఖచ్చితంగా ఆమె హస్బెండ్తో సంతోషంగా ఉంటుందని తెలియజెప్పేవాడు అశోక్. ప్రేమలో విఫలమైతే ఎంత బాధపడతారో సూర్యకి బాగా తెలుసు. తన తండ్రికి కూడా అదే జరిగిందని తెలియగానే సూర్య మనసు బాధగా మూలిగింది. కానీ ఇక్కడ తల్లిని మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు సూర్య. తన తల్లి తన తండ్రికి భార్య స్థానంలో ఉండి మొదటి ప్రేమను మరిపించడం మామూలు విషయం కాదు. ఆ విషయం సూర్యకి బాగా తెలుసు. దాత్రి పడిన కష్టాలు తన తల్లి పడలేదు. అక్కడ తన తండ్రి తల్లిని అర్థం చేసుకున్నాడు. కానీ అతను అర్థం చేసుకోలేకపోయాడు. ఇక మీదట దాత్రి కూడా కష్టాలు పడకూడదు. అతని కోపాన్నంతా పోగొట్టుకోవాలి. దాత్రిని హ్యాపీగా చూసుకోవాలి అని గట్టిగా నిర్ణయం తీసుకున్నాడు సూర్య. మెల్లిగా గది ముందుకు వెళ్ళి తలుపు కొట్టాడు సూర్య. ఐదు నిమిషాల తర్వాత తలుపు తీసింది దాత్రి. నవ్వుతూ గదిలోకి వెళ్ళి తలుపులు మూసేసి భార్య వైపు చూశాడు సూర్య. లేత ఎరుపు రంగు చీరలో కనకాంబరంలా మెరిసిపోతోంది దాత్రి. ఆమెను హత్తుకోబోతుంటే అతని చేతిలో నుంచి పారిపోయి దూరం దూరం అంటూ అరిచింది. అదేంటి పారిపోతావు అంటూ ముద్దు ముద్దుగా అడిగాడు సూర్య. డ్రింక్ చేశావు కదా, నా దగ్గరికి రాకు అంటూ బెడ్ మీద కూర్చొని చెప్పింది దాత్రి. అంతేనా అని దీనంగా ముఖం పెట్టుకుని అడిగాడు సూర్య. అవును అంతే అంటూ చెప్పి బెడ్ మీద వెనక్కి వాలింది దాత్రి. ప్లీజ్ నువ్వే కదా పర్మిషన్ ఇచ్చావు అని చాలా స్వీట్గా అడిగాడు సూర్య. ముందు వెళ్ళి స్నానం చేసిరాపో అని చెప్పింది దాత్రి. అంటూ సోఫాలో వాలిపోయాడు సూర్య ఎక్కువసేపు నిలబడలేక. కంగారుగా అతని దగ్గరికి పరిగెత్తినట్టుగా నడిచి వచ్చి ఏమైంది సూర్య అని అడిగింది దాత్రి. నిద్ర వస్తుంది అని చెప్పాడు సూర్య. ముందు ఫ్రెష్గా స్నానం చేసి వద్దురా అంటూ అతని చేతిని సోఫాల నుంచి పట్టుకుని లేపాలని చూసింది దాత్రి. అతడు లేవలేదు. ఆమె బలం సరిపోలేదు. నా కోసం రావా ప్లీజ్, ఇప్పుడు స్నానం చేసావంటే కాస్త రిలీఫ్గా ఉంటుంది అని అతని గడ్డం పట్టుకుని బ్రతిమాలింది దాత్రి. నీకోసం వస్తున్నా, మరి నాకు ఏమిస్తావు అన్నాడు బలవంతంగా పైకి లేస్తూ.
అదంతా తర్వాత, ముందురా అని అతని చేతిని పట్టుకుని బాత్రూంలోకి తీసుకెళ్ళింది దాత్రి. షవర్ ఆన్ చేసింది. వేసవి ఎండల వల్ల అతనికి చలి తెలియలేదు. అలాగే కింద కూలబడ్డాడు. దాత్రి చేతిని పట్టుకుని ఒడిలోకి లాక్కున్నాడు సూర్య. ఓయ్, ఏం చేస్తున్నావు? నేను ఆల్రెడీ స్నానం చేశాను అంటూ అతన్ని విడిపించుకోవడానికి చూసింది దాత్రి. నేను కూడా ఆల్రెడీ చేశాను కదా, నీకోసం చేస్తున్నాను. ఇప్పుడు నువ్వు నా కోసం చేయమన్నావు. ఆమె వీపు మీద ముఖమానించి ముడుచుకున్న ఆమె మోకాళ్ళ మీద అతని చేతులు వేశాడు. సూర్య వదులు అంది అప్పటికే అతని పెదవులు ఆమె వీపు మీద నాట్యం చేస్తుంటే. ఊహుం అన్నాడు ఆమె భుజం మీద చీర పక్కకు నెట్టి ముద్దులు పెడుతూ. వేషాలు వేయకు, నువ్వు మామూలుగానే ఉన్నావని నాకు తెలుసు. రూంలోకి రాగానే డోర్ వేసినప్పుడే అర్థమైంది. నన్ను వదులు ముందు అంటూ అతన్ని విడిపించుకుని పైకి లేవాలని చూసింది దాత్రి. తెలుసు కదా, ఇంకెందుకు వదులు వదులు అంటావు? ఆమెను అతని వైపుకి తిప్పుకున్నాడు సూర్య. సూర్య మామూలుగా మాట్లాడుతుంటే అప్పటి వరకు యాక్టింగ్ చేశాడని అర్థమై అతని బుగ్గ మీద గట్టిగా పంటిగాటు పెట్టింది దాత్రి. ఏయ్ నొప్పి అన్నాడు ఆమె చుట్టూ చేతులు బిగిస్తూ. నువ్వు డ్రింక్ చేయలేదు కదా, మరి ఎందుకు అంత యాక్టింగ్ అని అడిగింది దాత్రి. చేశాను, బట్ కొంచెం మీ మావయ్యకి డాడీకి కంపెనీ ఇవ్వాలని అంటూ నవ్వాడు సూర్య. దొంగవి నువ్వు, మరి నా ముందెందుకు యాక్టింగ్? మరి స్నానం చేయను, డ్రింక్ చేయలేదని చెప్పొచ్చు కదా అని అంది అతని ముక్కు పట్టుకుని లాగుతూ. నిన్ను దోచుకుని ఇప్పుడు దొంగనవుతాను, అంతేకాకుండా నీకు నాతో కలిసి స్నానం చేయాలనిపించింది అంటూ ఆమె హృదయం మీద పెదవులు నిలిపాడు సూర్య. పరవశంగా కళ్ళు మూసుకుంది దాత్రి. ఆ రాత్రి జాగారం చేయాలని ఫిక్స్ అయిపోయాడు సూర్య. ప్రశాంతంగా నిద్రపోతున్న ధరణిని కొన్ని క్షణాలు అలాగే చూసి ఆమె చిన్ని పెదవుల మీద మార్నింగ్ కిస్ ఇచ్చాడు గగన్. కొంచెం కదిలి అతని మెడవంపులో ముఖం దాచుకుంది ధరణి. ధరణి గెటప్ అంటూ ఆమె చెవి దగ్గర చెంప మీద నిమురుతూ అన్నాడు. అంటూ కదిలింది. అతనితో పాటు లేచి కూర్చుంది. నైట్ పడుకున్న తర్వాత అసలు మెలుకోలేదు, రోజు సరిగ్గా నిద్ర పట్టదు అంటూ ఆవలిస్తూ అతన్ని చూసింది. టాబ్లెట్స్ ఎఫెక్ట్, చాలా లేట్ అయిపోయింది, వెళ్ళాలి నేను అంటూ బెడ్ దిగుతున్న అతని టీషర్ట్ పట్టుకుని ఆగమన్నట్టు అతన్ని చూసింది. బెడ్ మీద నుంచి కాళ్ళు కిందకు పెట్టబోయి మళ్ళీ పైకి పెట్టాడు గగన్. అతని ఛాతీ మీద తలవాల్చి బెడ్షీట్ నిండుగా కప్పేసింది ఇద్దరికి. కళ్ళు మాత్రమే కిందకి దించి ఆమె వైపు చూశాడు గగన్. మీరేగా నాకు ఏది అనిపిస్తే అది చేయమన్నారు అంటూ తల ఎత్తి అమాయకంగా అతన్ని చూసింది ధరణి. గగన్ పెదవులు కొంచెం విచ్చుకున్నాయి ఆమె మాటలకి.
కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో చిన్న కామెంట్ చేయండి. అప్పుడే కదా నాకు ఇంకా వీడియోస్ పెట్టడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. అలాగే మీ స్నేహితులకి షేర్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్, ఫేస్బుక్ ఇలా సోషల్ మీడియా ద్వారా మన స్టోరీస్ని షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీకు నేను స్టోరీ పెట్టిన వెంటనే నోటిఫికేషన్స్ వస్తాయన్నమాట. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.